హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Lokesh talk. So ఈరోజు టాపిక్ వచ్చి చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. అసలు Film ఇండస్ట్రీ government ఏం చేయబోతుంది, తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది, రేవతి గారిని రెండు కోట్లకి కొనేసారా ఏంటి, లేకపోతే మన సీఎం రేవంత్ రెడ్డి సినిమా వర్గం పట్ల చాలా డబ్బులు వస్తున్నాయి తెలంగాణ government కి, సో ఆ డబ్బులు మళ్ళీ మనకి రొటేషన్ అవ్వకుండా ఎట్టా పోతాయని చెప్పి సినిమా వాళ్ళతో meeting పెట్టారా ఏంటి? ఈరోజు చాలా విషయాలు తెలుసుకోవాలి మనం. ఎందుకంటే మొన్నటి వరకు అల్లు అర్జున్ కేసు అనేది hot topic. యూట్యూబ్లో చూసినా, ట్విట్టర్లో చూసినా, ఫేస్బుక్లో చూసినా, ఎక్కడ చూసినా సరే trending Allu Arjun, Mallu Arjun. So recently Dil Raju గారికి ఎఫ్డిసి చైర్మన్గా సీఎం రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టమని అప్పగించారు. ఎఫ్డిసి Film డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా దిల్ రాజు గారిని ఎందుకు పెట్టారు? సో దిల్ రాజు గురించి చెప్పుకుంటే ఆయన ఒక పెద్ద ప్రొడ్యూసర్. సో సినిమా వర్గాల పట్ల ఇంకా ఇతర పెద్దవాళ్ళ పట్ల ఆయనకు మంచి అవగాహన ఉన్నది కాబట్టి సో మేబీ ఈ ఛాన్సెస్ ఉన్నాయి. సో అతనికి ఈ బాధ్యత ఒప్ప ఒప్పచెప్తే సో ఇది కరెక్ట్ విషయం, సో ఇతను బాగా చేయగలడు అనే ఒక నమ్మకంతో ఎఫ్డిసి చైర్మన్గా అతనికి బాధ్యతలు అప్పచెప్పారు. మొన్నటి వరకు hot topic అసలు ఏంటంటే ప్రభుత్వానికి సినిమా ఇండస్ట్రీకి మధ్య ఒక పెద్ద వార్, అంటే ఒక ఫైట్లా జరిగింది. సో ఏంటి, రెండు కోట్లతో మేనేజ్ చేస్తారు. సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్నటి వరకు అల్లు అర్జున్ పైన కేసులు ఎత్తి అతను ఎలాంటోడో ఇతను ఎలాంటోడు, అసలు అల్లు అర్జున్కి బాధ్యతలు, శాంతి భద్రతలు, పోలీసుల పట్ల ఒక ప్రవర్తన వచ్చారాదన్నట్లుగా ఏదేదో చెప్పారు. సో నిన్నటి వరకు అల్లు అర్జున్ కేసు అనేది చాలా మలుపులతో చాలా hot topic గా ఇండియాలో షేక్ చేస్తుంది. అలాంటిది సడన్గా సినీ ప్రముఖులతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎందుకు భేటీ అయ్యారు, దీని పట్ల పెద్ద కారణాలు ఏమున్నాయి? మొన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చాలా గట్టిగా మాట్లాడారు. సినిమా ప్రముఖుల గురించి, సినిమా గురించి చాలా గట్టిగా మాట్లాడారు. తప్పు చేస్తే ఎవరైనా ఒకటే, అది సీఎం అయినా, సినిమా వాడైనా, మిడిల్ క్లాస్ అయినా, లోవర్ క్లాస్ అయినా, అప్పర్ క్లాస్ అయినా, ఎవరైనా సరే government దృష్టిలో అందరూ equal. So law is equal to all అని మన అసెంబ్లీలో ఆయనే చెప్పారు. సడన్గా ఎందుకు అసలు సీఎం రేవంత్ రెడ్డి గారు సినీ ప్రముఖులతో meeting పెట్టారు? సో ఇలాంటి విషయాలన్నీ మీరు తెలుసుకోవాలంటే చేయాల్సింది ఒకటే, మన వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. సినీ ప్రముఖులతో సీఎం రేవంత్ రెడ్డి గారు భేటీ అయ్యారు. అసలు ఎందుకు అయ్యారు, కారణం ఏంటి, ఇదేంటి అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమీ మనకి అఫీషియల్గా చెప్పలేదు. కానీ as a F D C film development corporation F D C చైర్మన్గా దిల్ రాజు గారిని మన తెలంగాణ government అనేది నియమించింది. సో ఓకే, ఇదంతా ఓకే. సో మరి రేవతి గారి కేసు ఏమైంది? రేవతి గారిని రెండు కోట్లు పెట్టి కొన్నారు. ఎందుకు ఇలా అన్నానంటే మన అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టి కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళారంట. కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి శ్రీతేజ్ని చూశారు. శ్రీతేజ్ని చూసి బెడ్ మీద కదులుతుండు, అంతా బాగుంది, పరిస్థితి అంతా బాగుంది. సో ఆయన కుటుంబానికి మేము రెండు కోట్లు రెండు కోట్లు ఇస్తామని చెప్పారు. అది ఎఫ్డిసి చైర్మన్కి చెక్ అందిస్తూ యాజ్ పర్ government రూల్ శ్రీతేజ్కి వాళ్ళ ఫ్యామిలీకి మంచి జరగాలని చెబుతూ అల్లు అరవింద్ గారు మన ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారికి రెండు కోట్ల చెక్ అయితే అందించారు. అది ప్రెస్ మీట్ పెట్టి మరీ అందించారు.
సో ఇది దీని పట్ల ఓకే. అసలు నాకు అదే అర్థం కావడం లేదు. మొన్నటి వరకు లక్షల్లో ఉన్న కేసు కాస్త ఎందుకు కోట్లలోకి మారింది? మొన్నటి వరకు government కాస్త సినిమా ఇండస్ట్రీ పైన చాలా కోపంగా ఉంది. ఈరోజు ఎందుకు అసలు మళ్ళీ భేటీ పెట్టి కంబైండ్ అవుతున్నారు? సో కంబైండ్ అవ్వాలి, కానీ ఈ లా is equal to అని అన్నారు కదా. సో ఏంటి రెండు కోట్లు పెడితే సరేనా, ప్రాణం వచ్చేస్తుందా? అసలు ఏం జరుగుతుంది? సో ఈ రెండు కోట్లు ఎవరు ఇచ్చారనేది కూడా అల్లు అరవింద్ గారు చెప్పారు. సో రెండు కోట్లలో కోటి రూపాయలు అల్లు అర్జున్ గారు కోటి రూపాయలు ఇచ్చారంట. అలాగే Mythri movie makers, so Pushpa two సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్స్ మైత్రి మూవీ మేకర్స్ నవీన్ మరియు రవి గారు యాభై లక్షల రూపాయలు ఇచ్చారంట. మరి అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా మన సుకుమార్ గారు. సో సుకుమార్ గారు కూడా ఈ చెక్ అందించేటప్పుడు ఆయన అల్లు అరవింద్తో ఉండాలి, కానీ ఆయన లేరు. ఎందుకంటే ఆయన ఫారెన్లో ఉండి ఏదో మీటింగ్లకి అటెండ్ అవుతున్నారంట. సో ఓకే, ఇదంతా ఓకే. సో సడన్గా సో సడన్గా government సినీ ప్రేమికులకి ఎందుకు meeting పెట్టింది? సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు చూసాం కొన్ని విజువల్స్లో, మీరు చూడండి, చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా చాలా మంచిగా ఏదో ఒక meeting జరిగినట్లుగా అక్కడ. సో సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే ఎఫ్డీసీ చైర్మన్ మన dilraju గారు ఏదైతే సినిమా పరిశ్రమ ఉందో ఆ పరిశ్రమ మనకి ఎదుగుతూ రావాలి, ఆ సినిమా పరిశ్రమ ఎదగాలంటే ఏం చేయాలి, సో ఇలాంటి దానిపైన చర్చలు కొనసాగించారంట. సో ఆ చర్చలు ఏంటి, అవి ఏంటంటే అనేది మీకు చెప్తాను. చెప్పే ముందు ప్లీజ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కిందున్న బెల్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరి వీడియోలోకి పోదామా? సినీ ప్రముఖులతో సీఎం రేవంత్ రెడ్డి గారు meeting పెట్టారు. సో సీఎం రేవంత్ రెడ్డి గారితో మన రాఘవేంద్ర దర్శకుడు రాఘవేంద్రరావు గారు ఇప్పుడు government మాకు చాలా సపోర్ట్ చేస్తుందంటూ, అలాగే కిందటి government కూడా సినిమా వాళ్ళకి చాలా సపోర్ట్ చేసింది, government లో వచ్చే కొద్దీ సినిమా ఇండస్ట్రీ ప్రోత్సహిస్తుంది, చాలా హ్యాపీగా ఉన్నాం, సినిమా ఇండస్ట్రీ అలాగే government ఎప్పుడూ ఒక మంచి సంబంధంతో ఉన్నామని రాఘవేంద్రరావు గారు అంటున్నారు. నాకేమనిపిస్తుందంటే ఇది కాస్త రేవతి గారి కేసుని డైవర్ట్ చేయడానికి పెట్టిన meeting ఏమో అనిపించింది నిజంగానే. ఎందుకంటే నిన్నటి వరకు గవర్నమెంటే ప్రశ్నించింది ఇలా చేస్తే తప్పు, కేసుని ముందుకు నడిపించకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎందుకు అసలు ఈ meeting పెట్టారనేది ఇప్పుడు చాలా hot topic గా మారింది. సో సినీ ప్రముఖులతో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారని మన dilraju గారు అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అదేంటో మరి చూద్దామా. మొదటి పాయింట్ వచ్చి సినిమా పరిశ్రమ అనేది ఇండియాలోనే ఒక గొప్ప పరిశ్రమ. ఇప్పుడిప్పుడే భారతదేశము చలనచిత్రం గొప్ప స్థాయిలో ఉందని అందరూ చెప్పుకుంటున్నారు. సో ఇలాంటి టైంలో మన government మనకి ఎలా ప్రోత్సహిస్తే మన సినిమా ఇండస్ట్రీ పేరు నిలబడుతుందని సినిమా నటులు మరియు dilraju గారు మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ మీటింగ్లో చర్చించారంట. సో సినిమా పరిశ్రమ అనేది ఒక పెద్ద పరిశ్రమ. సో సినిమా పరిశ్రమ వల్ల ఒక మంచి పేరు ప్రాధాన్యత వస్తుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు dilraju గారికి ఎఫ్డీసీ చైర్మన్గా బాధ్యతలు ఇచ్చిన తర్వాత ఆయనతో meeting పెట్టి సినీ ప్రముఖులతో అందరు కలిసి meeting అయితే చేశారు. సో దీనికి ఇంకా చాలామంది సినిమా హీరోలు, ఇంకా చాలామంది ప్రముఖులు రాలేదు. సో మరి కారణం ఏంటో నాకు తెలియదు, ఒకవేళ మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. సో సినిమా ఇండస్ట్రీలో సినిమా వాళ్ళతో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ భారతదేశంలో ఎదుగుతున్న ఏకైక సినిమా వర్గం మన భారతదేశ చలనచిత్రం. ఎందుకంటే ఈరోజు ఒక Film బాహుబలి లాంటి సినిమాలు, ఇలాంటి సినిమాలన్నీ ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియాలో లెవెల్లో ఆడుతున్నాయంటే దానికి కారణం మన Indian cinema. So Indian cinema is a prestigious product. So దీన్ని ఎప్పుడు ఎప్పుడు తక్కువ చేయకూడదు అని చెప్పేసి dilraju గారు చెప్పారు. సో అలాగే రెండవ పాయింట్ వచ్చి హైదరాబాద్ అనేది చాలా విశేషమైన విశాలమైన, హైదరాబాద్లో చాలా పార్కులు ఉన్నాయి, చాలా ప్లేసెస్ ఉన్నాయి. సో సినిమా వాళ్ళు ఆ పార్కుల్ని ఇంకా ప్లేసెస్ని ప్లీజ్ యూజ్ చేసుకోవాలి అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. అలాగే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఏంటంటే, కేవలం ఇది తెలుగు సినిమా ఇండస్ట్రీ కాదు, హాలీవుడ్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ షూటింగ్లు చేయాలి. సో హైదరాబాద్లో కూడా మంచి షూటింగ్ ప్లేసెస్ ఉన్నాయి, మంచి విజన్ ఉంది, మంచి విజనరీ ఉందని సో dilraju గారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలా చర్చించారంట. ఇంకా మూడో పాయింట్ వచ్చేసరికి ఈ డ్రగ్స్ డ్రగ్స్ గ్యాంగ్ రేప్స్ ఇలాంటివన్నీ ఇప్పుడు చాలా ఎక్కువ అవుతున్నాయి. సో దీని పట్ల సినిమా వాళ్ళందరూ కలిసి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి, అంటే ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని ఆయన చెప్పారు. సో మంచి మెసేజ్ మీన్స్ ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు సినిమాకి మనం యాడేస్తాం కదా, సో అలాగే వీళ్ళందరూ కలిసి ఏదో ఇలాంటివన్నీ తప్పు అని సినిమా వాళ్ళు చెప్పేటట్టుగా, సినిమా వాడు అతని హీరో చెప్తే వింటారు, సినిమా వాళ్ళంటే చాలా గౌరవిస్తారు, సినిమా వాళ్ళంటే చాలా ప్రాణమిస్తారు, ప్రజలు కాపాడుతారని. సో డ్రగ్స్, ఈ గ్యాంగ్ రేప్స్ ఇలాంటివన్నీ జరగకుండా ఇంకా ఈ Film ఇండస్ట్రీ అనేది మంచి మెసేజ్లు, మంచి మోటివేషన్ ఇవ్వాలని dilraju గారితో చర్చించారంట. అలాగే ఇంకా నాలుగో విషయానికి వస్తే, సినిమా పరిశ్రమ అనేది చాలా కీలకమైన పరిశ్రమ. ఎందుకంటే సినిమా అనేది కేవలం ఏదో చెప్పేస్తేనో చేసేస్తేనో వచ్చేది కాదు, చాలా కష్టపడి చాలా ఇష్టపడి వస్తేనే మనం సినిమా చేయగలం. అలాగే ఇక్కడ చాలామంది బతుకుతున్నారు. సినిమా పరిశ్రమ వల్ల హైదరాబాద్లో చాలా చాలా అంటే చాలా ఎంప్లాయ్మెంట్ వస్తుందని dilraju గారు చెప్పారు. government మరియు సినిమా ఇండస్ట్రీ ఇవి రెండు కలిసి పనిచేయాలని dilraju గారు ప్రెస్ మీట్లో చెప్పారు. అది సీఎం రేవంత్ రెడ్డి గారు government ఇండస్ట్రీ రెండు కంబైండ్ అయితే మంచి ప్రోడక్ట్, మంచి అవుట్పుట్ వస్తుంది. సో మనం జనాలకి ఏం చేయాలో అది మంచితనంలో మంచిగా చేయాలని చెప్పి ఆయన చర్చించారంట. సో సినిమా ఇండస్ట్రీ ఉంది, సో సినిమా ఇండస్ట్రీ ఉంది కానీ సినిమాల వల్ల అసలు మన తెలంగాణ హైదరాబాదు అసలు ఎలాంటి పేరు పొందుతుంది? ఇప్పుడు ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా హైదరాబాద్ పేరు వినిపించాలి, తెలంగాణ పేరు వినిపించాలి, తెలంగాణ government పేరు వినిపించాలి. అది చెయ్యాలంటే ఇక్కడున్న ప్లేసెస్ని, ఇక్కడున్న అట్మాస్ఫియర్ని, ఇక్కడున్న అన్ని పార్క్స్ని కూడా సినిమా వాళ్ళు సరిగ్గా యూజ్ చేసుకోవాలి. మన సినిమా రంగమే కాకుండా హాలీవుడ్, బాలీవుడ్ ఇంకా ఇతర వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి సినిమా షూటింగ్లు చేసి హైదరాబాద్ని ఒక ఇంటర్నేషనల్ హబ్గా తయారు చేయాలని ఆయన చెప్పారు.
సో ఇది dilraju గారి పాయింట్స్. సో ఇది dilraju గారు మనకి ప్రెస్ మీట్లో చెప్పిన వాక్యాలు. సో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు meeting లో ఏమన్నారంటే, పర్మిషన్స్, సినిమా వాళ్ళకి పర్మిషన్స్ ఇలాంటివన్నీ ఇకపై పెద్దగా ఉండవని, సినిమా వాళ్ళే proper equipment, proper protection, proper setup చేసుకొని వాళ్ళే చేయాలని, ఈ రోడ్ షోస్ ఇలాంటివన్నీ ప్రజలకి ఇబ్బంది కలగకుండా వాళ్ళు సెక్యూరిటీ ఏర్పాటు చేసుకొని ఇలాంటివన్నీ చేయాలని ఆయన చెప్పారు. బెనిఫిట్ షోస్, ప్రీమియర్ షోస్ అనేవి ఇకపై తెలంగాణలో అస్సలు వేయకూడదని ఆయన స్ట్రిక్ట్గా ఆర్డర్ ఇచ్చారు. మరి ఇది ఎంతవరకు అవుతుందన్నది నాకు తెలియదు, ఎందుకంటే ఆయన స్ట్రిక్ట్ ఆర్డర్ అని చెప్పారు. కానీ దీని పట్ల నాకు చూస్తుంటే ఇది ఎందుకంటే dilraju గారు నెక్స్ట్ సినిమా శంకర్ డైరెక్షన్లో వస్తున్న గేమ్ చేంజర్, మన రామ్ చరణ్ హీరో. సో ఎంత ఎఫ్డీసీ చైర్మన్ అయినా ఆయన కూడా ఒక ప్రొడ్యూసర్ కదా, ఆయన కూడా ఒక government అధికారులతో government స్థానంలో ఉన్నాడు. సో ఆయన తలుచుకుంటే అవన పని ఏం కాదు. సో ఇది మేబీ ప్రీమియర్ షోస్ అనేవి మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఆపాలంటే అది చాలా కష్టమైన పని, ఎందుకంటే ఫ్యాన్స్ ఒప్పుకోరు. లాస్ట్ అండ్ ఫైనల్గా కాకి చొక్కా వేసుకున్నోడే పోలీసు, బ్లాక్ డ్రెస్ వేసుకున్నోడే బౌన్సర్ కదా. కాకి చొక్కకి బ్లాక్ డ్రెస్కి చాలా తేడా ఉంది. సో ఇకపై ఏ బౌన్సర్ అయినా సరే కాకి చొక్కా పైన కానీ, ప్రజలపైన కానీ, ఇతర ఇంకెవరితో కానీ అసభ్యంగా ప్రవర్తించిన, అదుపు తప్పి ప్రవర్తించిన చాలా కఠినంగా చర్యలు ఉంటాయని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో నచ్చిందిగా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూస్తూ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్, జై హింద్.